పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు మేము చెప్పేది ఏంటంటే, మీరు ఇమీడియట్గా మీకు శాంక్షన్ ఇచ్చింది కాబట్టి ఎవరైతే శాంక్షన్ వచ్చారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేయవలసిందిగా మేము కోరుతున్నాము. మేము కూడా మున్సిపాలిటీ తరఫున ప్రత్యేకమైన టీంలు ఏర్పాటు చేసి కూడా ఎవరైతే ముందుకు రావట్లేదు ఇంతవరకు వాళ్ళ దగ్గరకు వచ్చేసి వాళ్ళను ప్రోత్సహించే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాము. ప్రభుత్వం అమౌంట్ బదిలీ విషయంలో కూడా ఖచ్చితంగా ఒక ప్రణాళిక ప్రకారం వెళ్తుంది. మీరు చూస్తున్నారు, ప్రతి సోమవారము ఆ లబ్ధిదారుల ఖాతాలో అమౌంట్ పడుతుంది. ఈరోజు కూడా మనం ఇక్కడ ఇరవై నాలుగో వార్డు సంబంధించి ప్రశాంత్ గారు ఉన్నారు ఇక్కడ. తనకు కూడా మొన్న బుధవారం నాడే మేము ఫోటో క్యాప్చర్ చేయడం జరిగింది. తన అకౌంట్లో కూడా మొన్న సోమవారం రోజే ఒక లక్ష రూపాయలు అమౌంట్ జమ కూడా అయింది. ఎవరైనా ఇలాంటి అపోహలు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా దాన్ని వదిలిపెట్టండి. ప్రభుత్వం ప్రతి సోమవారం నాడు లబ్ధిదారుల అకౌంట్లో జ- జమ చేస్తుంది. మన పట్టణంలో ఇప్పటివరకు పద్దెనిమిది మందికి అమౌంట్ కూడా వచ్చాయి. ఈ వారంలో ఇంకొక పదిహేను మందికి కూడా బేస్మెంట్ లెవెల్ ఎవరైతే కంప్లీట్ అయిందో వాళ్ళ ఫోటోలు కూడా మేము తీసుకొని పైకి పంపించడం జరిగింది. వాళ్ళకు కూడా వచ్చే సోమవారం అంటే ఎల్లుండి వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు జమ అయ్యే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఆ విధంగానే ముందుకు వెళ్తుంది. కాబట్టి ఎవరికైనా అపోహలు ఉంటే తొలగించుకొని అందరూ కూడా ముందుకు వచ్చేసి శాంక్షన్ అయిన వాళ్ళందరూ కూడా వచ్చి కట్టుకుంటే మీకు ఉపయోగకరంగా ఉంటుంది. మీ ఉద్దేశం కూడా అదే, ప్రభుత్వ ఉద్దేశం కూడా అదే, ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు అనేది. మీరు మీకు ఏదైనా లోన్ కావాలనుకుంటే మేము మెప్మా తరఫున కూడా ఒక లక్ష రూపాయలు ఆ లోన్ కూడా ఇప్పిస్తాము. కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని, ఈ ఐదు లక్షల ఆర్థిక సహాయాన్ని మీరు ఉపయోగించుకొని ఇల్లు సొంత ఇంటికి కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఆ దిశగా కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. మీరు ఇల్లు కట్టుకోవడంలో ఎక్కడైనా మురము, ఇసుక లబ్ధి మీకు చేకూరున్నట్లయితే మాకు ఇన్ఫర్మేషన్ చేస్తే మేము కన్స తహసీల్దార్ గారికి కో మేము కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళతో కూడా ఉచిత ఇసుక, ఉచిత మొరం కూడా పంపిణీ చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము. ఆ దిశగా కూడా మేము వెళ్తున్నాము. అందరికీ కూడా ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము సహకరిస్తూ అవి తెప్పించుకునే ప్రయత్నం కూడా మేము చేపిస్తున్నాము. మీరందరూ కూడా చూసే ఉంటారు, ఈ వారం రోజులలో ఇంటి నిర్మాణాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. మీరు కూడా ముందుకు వచ్చేసి కట్టుకుంటే సౌకర్యవంతంగా మీకు ఉంటుంది. శాంక్షన్ చేసిన వాళ్ళు ముందుకు వచ్చి కట్టుకుంటున్నారని చెప్పేసి మాకు కూడా ఉంటుంది. ఇన్ కేసు ఎవరైతే రాలేరో వాళ్ళని క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళకు అవకాశము ఇవ్వ ఇవ్వదలుచుకుంది ప్రభుత్వం కూడా. కాబట్టి ఈ అవకాశము మీరు ఉపయోగించుకొని అందరూ కూడా ముందుకు వచ్చేసి కట్టుకుంటారని చెప్పేసి ఆశిస్తూ, ప్రభుత్వము మళ్ళీ కూడా మేము పునరుద్ఘాటిస్తున్నాను, లక్ష రూపాయల అమౌంట్ ఇమీడియట్గానే చేస్తుంది. అంటే ఎక్కడ బేస్మెంట్ లెవెల్లో, తర్వాత మనకు పిల్లర్ లెవెల్, మనకు తర్వాత వాల్ లెవెల్లో, తర్వాత స్లాబ్ లెవెల్లో ప్రతి దశలో మొత్తం పూర్తయిన తర్వాత అలా ద వివిధ దశల్లో అమౌంట్ను ట్రాన్స్ఫర్ చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఎలాంటి అపోహలకు గురి కాకుండా ముందుకు వచ్చేసి కట్టుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. Thank you.